ఎప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునే బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డిని పొగుడుతూ బీజేపీ నేతలు ఫ్లెక్సీలు కట్టారు. అంతేకాదు, ఆయనకు మద్దతుగా నిలవాలని పిలుపును ఇచ్చారు. సీఎం revanth reddy ప్రభుత్వం ఏర్పాటు చేసిన hydra హైదరాబాద్లో అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ సంచలనంగా మారింది. అక్రమ కట్టడాలు ఎవరివైనా సరే కూల్చేస్తామని hydra తేల్చి చెప్పింది. హైదరాబాద్లో ఆక్రమణల నుంచి చెరువులను కాపాడేందుకు తీసుకొచ్చిన హైడ్రాకు బీజేపీ నాయకులు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. తాజాగా హుస్నాబాద్లో పలువురు బీజేపీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హైడ్రాను స్వాగతిద్దాం, అభినవ భగీరథుడు, చెరువులను కుంటలను సంరక్షించే సీఎం రేవంత్ రెడ్డికి అండగా నిలుద్దాం, పార్టీలకు అతీతంగా మద్దతునిద్దామని పిలుపునిస్తూ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.